ఈ సమావేశం కుల సంఘం తరపున ఏర్పాటు చేయమని బ్రహ్మశ్రీ తాళ్ళాబత్తుల ఆచార్య గారు, కళ్యాణి ఎక్స్రే క్లినిక్ కంచరపాలెం వారు నన్ను కోరడం జరిగింది. స్థానికంగా ఉన్నటువంటి మా విశ్వబ్రాహ్మణ సంఘీయులందరినీ కూడా, పెద్దలందరినీ కూడా, వివిధ పార్టీలకి అనుగుణంగా ఉన్నటువంటి పెద్దలందరినీ కూడా కేకేస్తే వారందరూ కూడా కుల సంఘం మీద ఉన్న ప్రీతితో, కుల సంఘం మీద ఉన్నటువంటి నిబద్ధతతో వచ్చినందుకు వారందరికీ కూడా పేరు పేరున నేను నమస్కారాలు తెలియజేస్తూ, మా విశ్వబ్రాహ్మణ సంఘం తరపున ఒక ప్రధానమైనటువంటి రాజకీయ పార్టీలకు డిమాండ్ చేయడం జరిగింది. అదేమిటంటే, మాలో గత ప్రభుత్వం ఏదైతే ఉందో విశ్వబ్రాహ్మణులకు ఒక ఎమ్మెల్సీగా ఎమ్మెల్యేగా ఇస్తామని మాటిచ్చి మాట తప్పారు. అదేవిధంగా ప్రస్తుతం మాలో రాష్ట్రం పదమూడు జిల్లాల్లో అనేక రకమైనటువంటి అభ్యర్థులు ఉన్నారు. అంటే అర్హులైనటువంటి అభ్యర్థులు, ఎమ్మెల్యేగా ఎమ్మెల్సీగా ఉన్నటువంటి అభ్యర్థులు. అందులో ప్రధానంగా విశాఖ దక్షిణ నియోజకవర్గం నుంచి మా కుల సంఘీయులు ఎక్కువ శాతంలో ఉన్నారు. ఉద్యోగస్తులు కానీ, వ్యాపారస్తులు కానీ, స్వర్ణకారులు కానీ, విశ్వబ్రాహ్మణులు కానీ, వీళ్ళందరూ కూడా విశ్వబ్రాహ్మణ కుల సంఘానికి సంబంధించినటువంటి సుమారు పదివేల పైచిలకు ఉన్నటువంటి కుటుంబాలు ఉన్నాయి. అంటే I mean voters ఉన్నారు. వీళ్ళందరూ కూడా రెండు వేల నాలుగు నుంచి కూడా మేము ఎంతో డిమాండ్ చేస్తూ ఉన్నాం. మాకు రాష్ట్రంలో ఎక్కడా లేరు ఇక్కడ ఉన్నటువంటి విశ్వబ్రాహ్మణులు, దయచేసి ప్రధాన పార్టీలు గుర్తించి మాకు ఒక ఎమ్మెల్యే సీట్ ఇవ్వండి, లేదు మీకు అనేక రకమైన ఒత్తిళ్ళు ఉన్నా ఎమ్మెల్సీగానే మాకు గుర్తించండి అని చెప్పి మొదటి నుంచి డిమాండ్ చేస్తూనే మా పూర్వీకుల నుంచి వస్తూనే ఉన్నాము. అందులో భాగంగా సార్వత్రిక ఎన్నికలు రావడం, మా డిమాండ్లు వారు పరిగణలో తీసుకోవడం, తప్పకుండా మీకు చేస్తానడం అనేటువంటి విషయం అది ఒక సర్వసాధారణం అయిపోయింది. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు, ప్రస్తుతం ఉన్నటువంటి కాలమాన పరిస్థితులు, రాజకీయంగా ఏ కులమైనా ఎదిగితే కానీ ఆయా సామాజిక వర్గాలకి న్యాయం చేయలేనటువంటి పరిస్థితి ఉన్నది. బడుగు బలహీన వర్గాలకు సేవ చేయాలని మా తాళ్ళాబత్తుల అప్పలాచారి గారు ముందుకొచ్చారు. వారు ప్రధాన పార్టీలకు ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రధాన పార్టీలు ప్రధాన ప్రయత్నం చేయడంలో భాగంగా ముందుగా మా వాయిస్ వినిపించాలి, మా సాధక బాధకాలు చెప్పాలి మీ ద్వారా అనేటువంటి ఒక సత్సంకల్పం వారు చెప్పారు. ఇది చాలా మంచి ప్రయత్నం అని చెప్పి వారికి మేము అండదండలుగా కులపరంగా ఉంటాము. జాతీయ పార్టీ, ప్రాంతీయ పార్టీలు అనేక ఉన్నాయి. ఆ పార్టీల నుంచి తెచ్చుకుంటే వాళ్ళకి తప్పకుండా మా కుల సంఘం తరపున సహకరిస్తామని నేను విలేకరుల సమక్షంలో నా కుల సంఘీయులు అందరూ నా మాటగా మీరే మాట్లాడండి, మీరేం మాట్లాడితే దానికి కట్టుబడి ఉన్నామని వాళ్ళు చెప్పడం వల్ల మీకు నేను వారికి మాటిస్తూ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. మీ గోడి నరసింహాచారి.
నేను దక్షిణ నియోజకవర్గ విశ్వబ్రాహ్మణ సంఘం తరపున మా సభ్యులను మద్దతు కోరుతూ ప్రజల యొక్క ప్రజల యొక్క సేవ చేద్దామనే ఉద్దేశంతో దక్షిణ నియోజకవర్గంలో బడుగు బలహీన వర్గాలు ఎక్కువగా ఉన్నారు, మైనారిటీ సోదరులు ఎక్కువగా ఉన్నారు, మరియు పేద ప్రజలు ఎక్కువగా ఉన్నారు. వీళ్ళందరికీ సేవ చేయాలనేటి ఒక మంచి దృక్పథంతో ఇప్పటి వరకు నా దగ్గరున్న కొంత సంపాదనలో ప్రజాసేవ చేశాను. కొంతమేరకు అదేవిధంగా ప్రభుత్వ పరంగా ప్రజలకు సేవలు అందించాలనే రాజ్యాంగ ఫలాలు అందించాలని, అంటే ఒక ఎమ్మెల్యే కానీ ఒక ఎమ్మెల్సీ కానీ ప్రజలు మనసులో మన్ననలతో గెలుపొందాలనే ఒక సదుద్దేశంతో నేను రాబోయే ఎన్నికల్లో ఎమ్మెల్యేగా ప్రధాన పార్టీ యొక్క ఆశీర్వాదంతో సీటు సంపాదించుకొని పోటీ చేయాలన్న సంకల్పంతో మీ ముందుకు వచ్చి ప్రెస్ నోటు ద్వారా అధిష్టానానికి, పార్టీ పెద్దలకు తెలియజేయుచున్నాను. నేను ఇంతవరకు సంఘ సేవ, సమాజ సేవ చేసి ఉన్నాను. కరోనా టైంలో ఎంతోమంది ప్రజలను కాపాడగలిగాను. అలాగే ఉచిత వైద్య శిబిరాలు నిర్వహించాను. అలాగే చాలా పనులు నేను చేసి ఉన్నాను. ఇంతవరకు రాజకీయంగా ఏ పార్టీతో నాకు అనుబంధం లేదు. ప్రధాన పార్టీ టిక్కెట్ కోసం ప్రయత్నం చేస్తున్నాను. పూర్తిగా సాధిస్తాననే నమ్మకంతో ఈ పత్రికా ముఖంగా ముఖంగా మా సంఘాల సమక్షంతో తెలియజేస్తున్నాను.